ప్రభుత్వానికి ఎటువంటి చల్లా చలానాలు కట్టకుండా తమ గ్రామ చెరువులో చేపలు పడుతున్నారని ఆరోపిస్తున్న నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మాముడూరు గ్రామానికి చెందిన బీజేపీ నేతలు మాముడూరు గ్రామంలో గత ఏడాది చేపల చెరువుకి వేలంపాట నిర్వహించగా మొదట పాడిన పాటను కాదని మరలా తాము ఇష్టం వచ్చిన ధరను రికార్డులో నమోదు చేసి అది కూడా ధరావత్తు కట్టకుండా అధికారులను లోబరుచుకొని గ్రామ చెరువుల్లోని లక్షలాది విలువైన చేపలను పడుతున్నారని వారు ఆరోపించారు. దీనిపై జిల్లా అధికారులు స్పందించి ప్రభుత్వ ఆదాయానికి పడుతున్న గండిని గమనించి తగు చర్యలు తీసుకోవాలని వారు సూచించారు.
రెడ్డి, మాముడూరు, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. నేను బీజేపీలో కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులుగా, జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మా గ్రామంలో ఆ అరాచకానికి అడ్డుకట్ట లేకుండా పోయింది. మా గ్రామం చెరువు మొన్న జనవరిలో పాటేశారు. జూన్ ముప్పై ఒకటికి కట్ ఆఫ్ డేటు. మళ్ళా ఇప్పుడు కొత్తగా దాన్ని మూడు లక్షల చిల్లరకేసిన దానిని ఐదు లక్షల నుంచి మూడు లక్షలుగా రాసుకున్నారు. ఇప్పుడు మూడు లక్షలు దాన్ని లక్ష ఎనభై పెట్టి అతనికే కట్టబెట్టాలని మొన్న పదకొండవ తేదీన పది పదకొండున వేలం పెట్టారు. పత్రికాముఖంగా ఈనాడు ద్వారా వేలం పెట్టారు. ఆ వేలానికి ఎక్కువ పాటదారులు వచ్చినందువల్ల నలభై మంది పాటదారులు వచ్చినా పిచ్చిపోయి అతనికి అందకుండా పోతుందేమో అని దాన్ని క్యాన్సిల్ చేసే ఉద్దేశంతో పంచాయతీ సెక్రటరీ అబ్స్కాండ్ అయ్యి, డిఎల్పిఓ అబ్స్కాండ్ అయ్యి పాట రద్దు చేశారు. ఈ రోజు మా గ్రామంలో పోలీసులు చూస్తున్నాగా పంచాయతీ సెక్రటరీకి యాభై సార్లు చెప్పినా వంద సార్లు చెప్పినా కేసు పెడతానని పోలీసులు ఆ అక్కడున్న చేపలు యథేచ్ఛగా పడతా మా గ్రామంలో దాదాపు యాభై లక్షల చెరువు పాటని ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఇష్టారాజ్యంగా పట్టుకుంటూ ఆ చేజర్ల సేనయ్య అనేవాడు మా గ్రామం కొంత వైసీపీ నాయకులతో టీడీపీ నాయకులతో కుమ్మక్కయ్యి వాళ్ళు ఇష్ట విధంగా పట్టుకుంటారు. దాన్ని అరికట్టవలసిందిగా అధికారులను కోరుతున్నాను. ఇప్పుడు పలు సార్లు పేపర్లో కూడా తెలిపాను, కలెక్టర్ దాకా కూడా తెలిపాను. ఇది మాకు ఎలాంటి స్పందన లేదు. దాన్ని ఇమీడియట్గా ఆపి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని, కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మండలం మాముడూరు, నెల్లూరు జిల్లా. నేను ఆంధ్రప్రదేశ్ కిసాన్ మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను బీ బీజేపీలో. మాది మాముడూరు గ్రామము. మాముడూరు గ్రామం చెరువును ఫిబ్రవరి నెలలో ఏలం వేశారు ఈ సంవత్సరమే. జూన్ నెల ఆఖరికి అయిపోయింది. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల చేపలు పట్టలేకపోయారు. కానీ చెరువులో విపరీతంగా నీళ్లు ఉండడం వల్ల రైతులు నీటికి నీళ్లు సేవ్ చేసేదానికి చేపలు పట్టని కూడా ఆపేశారు. కానీ మొన్న పదో తేదీ పంచాయతీ సెక్రటరీ ఈనాడులో ప్రకటించి ఏలం ప్రకటించాడు. కానీ ఆ ఏలానికి రైతు పాటదారులు హాజరైనా కూడా కావాలని పంచాయతీ సెక్రటరీ గైరు గైరు హాజరయ్యాడు.
ఈరోజు అంటే రెండు రోజుల తర్వాత పాట జరగకుండా కూడాను ఆ గ్రామస్తులు పాత పాత పాటదారులతో కుమ్ముక్కయ్యి పోయి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు సహకరించి ఈరోజు చేపలు పడుతున్నారు. కొన్ని లక్షలు విలువ చేసే చేపలు అందులో ఉన్నాయి. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దీనిపైన స్పందించి చేపల ఆపి చేపల ఏలం వేసేదానికి సహకరించాల్సి పంచాయతీకి ఆర్థిక వనరులు చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.